శుక్రాచార్యుల వారికి ఎంత వినయం ఉందో ఆయనకి ఎంత ఉందో అంత భక్తుందో ఎంత ధర్మం ఉందో అందులో తనకెంతిందో ఎప్పుడూ పరిశీలించుకోవడం మహాత్ములతో ఉన్నటువంటి భౌతికమైన సంబంధాన్ని అహంకరించడానికి వాడుకోవడం పతన హేతువే తప్ప ఉన్నతికి హేతువు కాదు కాబట్టి ఇప్పుడు ఆవిడండి పన్నుగనన్ను పరిగ్రహింపు సంజీవని తోడ శుకృతయం చేయుమ నాకు నవుడం నాకు ప్రియం చేయవయా నేను కోరుకున్న కోరిక తీర్చు అంటే ఆయన అన్నాడు కచుడు భావజశక్తి అయినది అని నువ్వు అంటున్నావు నాకసలు అటువంటి మన్మథ వికారం లేదు మన్మథ వికారము లేకపోవడానికి కారణమేమి ఆమె కన్య కాదా ఈయన బ్రహ్మచారి కాదా కన్యా బ్రహ్మచారే కానీ ఇక్కడ మీరు ఒక పెద్ద ధర్మ సూక్ష్మాన్ని జాగ్రత్తగా పరిశీలన చేయవలసి మనసుకి మన్మథ ప్రచోదనం అనేటటువంటి లక్షణము ఉంటుంది అది సహజం కానీ దానికి విరుగుడు కూడా ఉంది లోకంలో అమ్మా అని మీరు పిలిచారనుకోండి అమ్మా అని పిలిచినప్పుడు మీ కన్నుల ఎదుట ఉన్నటువంటి స్త్రీలో మీకు కామాక్షి కనపడింది అనుకోండి కంచిలో దేవాలయంలో కూర్చున్న నా తల్లి ఉందే ఆమెయే ఇదిగో ఈ రూపంతో నా ఎదురుగుండా ఉంది అని నేను భావన చేసి అమ్మా అని అనుకోండి అమ్మా అని నేను అలా భావన చేసి మాట్లాడిన ఉత్తర క్షణంలో పొంగుతున్న పాల మీద నీళ్లు అంతకన్నా ఇంకా నేను దాన్ని వివరణ చేయక అది ఒక పవిత్రమైనటువంటి ఆలోచన సరళి చేత మనసు తప్పుడు మార్గాన్ని పట్టకుండా నియంత్రించుకోగలిగినటువంటి స్థితిని పొందుతుంది మన్మధుని యొక్క బాణము ఆ పాపము ఖర్చులు ఎందుకు కలగలేదు ఆయనకి ధర్మాన్ని పట్టుకున్నాడు మా గురువు గారు అమ్మాయి మా గురువు గారు అమ్మాయి కాబట్టి నాకేమవుతుంది చెల్లెలు అవుతుంది నా చెల్లెలు అన్న భావన కలిగిన నాడు ఇంకా ఆయన బ్రహ్మచారి అయితే మాత్రం ఆయనకి మనమసా తాపం ఎందుకు కలుగుతుంది ఇక కలిగే అవకాశం లేదు కలగలేదు ఎందుకని అంటే ఈయన మా నాన్నగారి శిష్యుడు కాబట్టి మా నాన్నగారికి కొడుకుతో సమానం నాకు అన్నయ్యతో సమానం అన్న భావన తేవయానికి లేదు ధర్మం తప్పింది ఎవరైనా ఉంటే దేవయాని తాను ధర్మం తప్పి మనిద్దరికీ మన్మధుని యొక్క ప్రచోదనం చేత పెళ్ళైందని నిర్ధారించడం ఎంత ధర్మం ఎంత దోషభూయిష్టమైనటువంటి మాట తీరది కాబట్టి ఇప్పుడు కశుడు చాలా మర్యాదగా మాట్లాడాడు ఆయన అన్నాడు తప్పు నాకు అటువంటి వికారం లేదు నేను ఎన్నడూని నా భావనతో చూడలేదు ఎంత అద్భుతమైన మాట అది ఆ భావన నాకు లేదు నేను బ్రహ్మచారి నేన ఎందుకంటే నీ ఎందు నాకు చెల్లెలి భావన ఉంది చెల్లెలి భావన ఉన్ననాడు పక్కన వేరొక భావన కలిగే అవకాశం లేదు అసలు కాబట్టి అలా చెల్లెలి భావన నేను కృతకంగా సృష్టించుకున్నది కాదు ఆ అనుబంధం ఉంది గురుపుత్రికగా నీకు నాకు కాబట్టి గురులకు శిష్యులు పుత్రులు గురువు శిష్యుడు అంటే సంప్రదాయంలో మంత్రోపదేశాన్ని పొందడము విద్యని గురువు గారి దగ్గర కూర్చుని నేర్చుకుని సంజీవని మంత్రోపదేశం పొందాడు అంటే ఉపదేశం పొందాడు కాబట్టి సంప్రదాయ శిష్యుడు సంప్రదాయమునందు శిష్యుడయ్యాడు అంటే ఉత్తర క్షణంలో వారికి వీరికి మధ్య ఉన్న సంబంధం తండ్రి కొడుకుల సంబంధం అవుతుంది ఉపదేశం పొందితే కాబట్టి ఇప్పుడు గురులకు శిష్యులు పుత్రులు గురువు గారు శిష్యుల్ని పుత్రులుగానే భావన చేస్తాడు బిడ్డలుగానే భావన చేస్తారు తప్ప గురువుకి అంతకన్నా ఇంకొక భావ వికారం ఎన్నడూ ఉండదు ఆడవారైనా మగవారైనా తన బిడ్డలుగానే భావన చేస్తాడు కాబట్టి నేను నీ తండ్రికి పుత్రులు లాంటి వాణ్ణి పైగా నేను ఉపదేశం పొందాను మృత సంజీవిని విద్యని పొందాను ఆయన దగ్గర పరమార్థమ లోక ధర్మ ఇది ధర్మంలో ఇదే మార్గం అంతే గురువు గారు తండ్రి నేను కొడుకు దీనింపరికింపక ఈ పలుకులు తరుణి గురుపుత్రి నీకు తగునే పలుకం ఓ తరుణి ఓ గురుపుత్రి నేనాయనికి శిష్యుణ్ణి కొడుకునైతే నువ్వేమవుతావో నాకు నేను చెప్పక్కర్లేదు నేనాయన నేను ఊహించుకున్న రోజునే నువ్వు నిన్ను నేను ఏ కోణంతో చూశానో నీకు అర్థమై ఉంటుంది కాబట్టి అలా అనకూడదు తప్పు కాబట్టమ్మా నాకు నువ్వు చక్కగా అనుమతిని ప్రసాదించు నేను స్వర్గలోకానికి వెళుతున్నాను అంటే ఆవిడికి ఎక్కడ లేని కోపం వచ్చింది కోపం వచ్చి నా మనసుని గాయపరచి వెడుతున్నావు కనుక అసలు ఏ మృత సంజీవని కొరకు నువ్వు ఇక్కడికొచ్చి ఇంత కష్టపడి మా నాన్న శుశ్రూష నాకు సేవలు చేసి దాన్ని పొందావో అది నీకు ఫలించకుండుగాక అని చెప్పింది ఆయన అన్నాడు నాకు ఫలించకపోతే ఫలించకపో ఇచ్చిన తండ్రి గారు అనలేదండి మాట ఆయన ఉదారుడు ఈవిడండి అంటే ఆయన నడు నాకు ఫలించదు కానీ అసలు ఇది నేను పొందుదామని కాదుగా నేను వచ్చింది దేవతలను అడిగితే వచ్చాను కాబట్టి ఇప్పుడు నేను ఈ విద్య పట్టుకెళ్లి దేవతలకు ఉపదేశం చేస్తాను వాళ్ళకు ఫలిస్తుందిగా విద్యకి ప్రయోజనం అంటూ ఉందా లేదా విద్యకి ఉన్న ప్రయోజనాన్ని ఏ కారణానికి ఎవడు ఆపలేడు నీ ఇంట ఒక్క మంచి పుస్తకం అంటూ ఉంటే నువ్వు చదవకపోవచ్చు ఏదో ఒకనాడు నీ కొడుకో నీ కోడలో నీ మనవడో నీ కూతురో నీ అల్లుడో చదువుతారు అలా చదివినటువంటి చదువు ఉత్తినే పోతుందని అనుకోవడానికి వీల్లేదు ఒక మంచి పుస్తకం చదివే చదవడం వల్ల దానిలోంచి పొందినటువంటి జ్ఞానము జీవితంలో ఎప్పుడో అప్పుడు అక్కడికి వచ్చి తీరుతుంది అది మిమ్మల్ని కాపాడి తీరుతుంది కాబట్టి నా వలన చదువు నిష్ప్రయోజనం కాదు నేను పట్టుకెళ్లి ఆ మంత్రాన్ని దేవతలకు ఉపదేశం చేస్తాను దేవతలు ఎప్పుడైనా యుద్ధంలో రాక్షసులతో దేవతలు మరణిస్తే ఆ దేవతలు ఈ మంత్రాన్ని ప్రయోగించి మిగిలిన దేవతలను బతికించుకుంటారు నాకొచ్చిన నష్టం లేదు కానీ ధర్మము తప్పి బతికావు కాబట్టి ధర్మము తప్పి మాట్లాడావు కాబట్టి నీకెందుకు ఈ బ్రాహ్మణ్యో బ్రాహ్మణి కదా బ్రాహ్మణుడి భార్య బ్రాహ్మణ పుత్రుడి నీవు కాబట్టి నువ్వు ఒక బ్రాహ్మణుణ్ణి వివాహం చేసుకోవాలి ఇంత ధర్మం లేని దానివి ఇంకొక బ్రాహ్మణుణ్ణి వివాహం చేసుకుంటే మాత్రం ఆయన బ్రాహ్మణ్యం మీ నిలబెడతావు నువ్వు అనువర్తించి నీకెందుకు బ్రాహ్మణుడు భర్తగా నీకు బ్రాహ్మణుడు భర్త గాక అన్నాడు లోతైన అవగాహన కచునిదే అసలు నిజమైన శాకరాలే శుక్రాచార్యుల వారి ఏకైక కుమార్తె భర్త బ్రాహ్మణ తేజస్సు కలిగిన వాడు కాడు కాబట్టి ఆమెకి బ్రాహ్మణుడు వినా ఇంకొకడు దొరకాలి ఇందులో నేను లోతుపాతులు స్పృశించను కానీ ఎందుకనంటే ఎదర ఎలాగో వస్తే అక్కడ చెప్పవలసి ఉంటుంది బ్రాహ్మణ కన్యని బ్రాహ్మణుడు చేసుకోకుండా ఇతరులు చేసుకుంటే అప్పుడు ఏమైంది తన కన్న పైన ఉన్నటువంటి స్త్రీని తీసుకోవడం అయింది దాని వల్ల సంతానపరమైనటువంటి దోషములు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది మీరు ఎదర ఆ విలోమ సంబంధం గురించి వాటి గురించి కూడా ధర్మశాస్త్రం మాట్లాడుతుంది భారతం అప్పుడు మీరు దాని గురించి పూర్తిగా పరిశీలన చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇది పెద్ద శాపం బ్రాహ్మణ స్త్రీ అయ్యుండి ఆమెకు బ్రాహ్మణుడు భర్త కాడు కాబట్టి ఆవిడ జీవితంలో ఆవిడ ఎన్నడూ ఒక బ్రాహ్మణ పుత్రుణ్ణి కనలేదు శుక్రాచార్యుల వారికి ఉన్నది ఒక్కతే కూతురు దౌహిత్రుడు బ్రాహ్మణుడు కాకుండా పోతాడు ఎక్కడి వరకు కట్టి కుడిపింది ఇప్పుడు ఆవిడ అక్కర్లేనటువంటి చొరవ అంటే భారతం తగినంత పరిణతి లేకుండా ఈ దేశంలో పుట్టినటువంటి ఆడపిల్లలు అతి చొరవ చూపి అనురక్తలు కావడాన్ని ఎంత ప్రమాదకరమైన విషయమో హెచ్చరిక చేసి చూపించింది రుక్మిణీదేవంత పరిణతి కలిగితే లేదు ఆ సందర్భం లేదు అలా కాకుండా అడుగు ఉత్తరం ఉత్తరత్తర తనతో పోదు తనని కన్నవారితో సహా ఎన్ని ఇబ్బందులు వస్తాయో చూపిస్తోంది భారతం కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు ఆయనకి ప్రత్యేకంగా ఒక నష్టం వచ్చినట్లు మీకు భారతం వల్ల ఏమీ అనిపించదు ఎందుకంటే కచురు వెళ్ళిపోయాడు హాయిగా ఉపదేశం పడిగడతాడు ఇంకోళ్ళకి ఇచ్చేస్తాడు వాళ్ళ వల్ల ఆ మృత సంజీవని ప్రయోజనాన్ని దేవతలు పొందేస్తాడు పాడైపోయింది ఎవరైనా ఉంటే దేవయాని అయితే ఒకటి జీవితంలో అహంకారం దెబ్బతింటే అహంకారం పెరుగుతుంది దానికి ఆ లక్షణం అగ్నిహోత్రం ఇంట్లో రగులుతోంది అనుకోండి బాగా కరిగిన నెయ్యి కుండ రెండు పక్క పక్కనే ఉన్నాయనుకోండి నీటికుండా నీటికుండా తెలిసి తెలియని పిల్లవాడికి రెండూ నీళ్లలాగే ఉంటాయి ఏమి నాన్నగారు ఇది కూడా ద్రవమే కదా ఐదు తీసుకెళ్ళి పోసేస్తానని చెప్పి పట్టికెళ్ళి నెయ్యి అనుకోండి అగ్నిహోత్రంలో ఆరుతుందా ఇంకా ప్రజరితుంది నీటి కుండతో పటికెళ్ళి నీళ్లు అనుకోండి నిధనమైపోతుంది అలా అహంకారాన్ని దెబ్బ తిందనుకోండి అవతల వాళ్ళ అహంకారంతోనే నిలబడ్డ అనుకోండి దానివల్ల పట్టుదలలు పెరిగిపోతాయి విపరీత పరిణామాలు వస్తాయి తప్ప వాళ్ళు వాళ్ళని మాత్రం సంస్కరించుకోరు ఎందుకంటే తిన్న దెబ్బ వల్ల మార్పు తెచ్చుకోగలిగితే వేరుగా ఉంటుంది దాస్యం చేసిన వినత మంచి మార్గంలోకి వచ్చిపెట్టు అరే ఈశ్వరుడు ఇంత దెబ్బ కొట్టాడు మనం ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉందాం అనుకుని ఉంటే ఏమో ఈ కథ ఎలా ఉండి ఇది కథ ఏం కాదు యథార్థంగా జరిగిన సందర్భం కాబట్టి ఇప్పుడు ఆవిడ కొంతకాలం అయిపోయింది వృషపర్భుని యొక్క కుమార్తె అంటే వృషపర్వుడు అంటే శుక్రాచార్యుల వారు ఎవరి దగ్గర మంత్రిగా ఉన్నారో ఆ రాక్షసరాజు వృషపర్వుడు ఆ వృషపర్భుని యొక్క కుమార్తె శర్మిష్ఠ ఆ శర్మిష్ఠతో కలిసి దేవయాని ఇంకా ఒక వెయ్యి మంది కన్యకామణులతో కలిసి అందరూ కలిసి ఏదో వనంలో ఆడుకుని జలక్రీడలు ఆడదామని వెళ్లారు వెళ్లారు ఏదో వనంలో కాసేపు ఆడుకున్నారు ఆడుకున్న తర్వాత డస్సిపోయారు డస్సిపోయిన తర్వాత అందరూ కలిసి జలక్రీడలు ఆడుతున్నారు ఆ జలక్రీడలు ఆడేటప్పుడు వాళ్ళు విడిచిపెట్టినటువంటి బట్టలన్నీ ఒడ్డున పెట్టుకుని అందులోకి వెళ్లి స్నానం చేస్తున్నారు ఎక్కడి నుంచి వచ్చిందో గాలి వచ్చింది ఎక్కడి నుంచి వచ్చిందో గాలి వచ్చిందంటే ఏమిటో తెలుసా అండి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి కదలిక కాదు గాలి నేను మీతో మనవి చేయలే కదలికలన్నీ పరదేవతమని మార్పు తెచ్చుకుని దేవయానికి చాలా పెద్ద జబ్బే పడబోతోంది అసలు ఆ గాలి రావడమే కథ తిప్పేసింది మొత్తం అసలు మొత్తం ఈ కథలో పెద్ద మలుకెక్కడా అంటే ఆ గాలి ఆ పెద్ద గాలి రావడంలో ఒడ్డున పెట్టిన బట్టలన్నీ కలిసిపోయి స్నానం చేసి పైకి వచ్చినటువంటి వాళ్ళు గబగబా తీసి ఆ బట్టలన్నీ ఏదో అందరూ ఒక ఈడు పిల్లలు ఆ బట్టలు కట్టేసుకున్నాడు కట్టేసుకుంటే దేవయానికి సంబంధించిన బట్టల్ని ఏదో ఆ మాట్లాడుకుంటూ కట్టుకోవడంలో పొరపాత శర్మిష్ట కట్టేసుకుంది కాబట్టి ఎవరి బట్టలు మిగిలిపోతే అక్కడ శర్మిష్ట బట్టలు మిగిలిపోయాయి మిగిలిపోతే దేవయానంది నా బట్టలు నువ్వు కట్టుకున్నావు విడిచి ఇచ్చేసి ఆవిడంది ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి ఇలా చాలా మంది బట్టలు మారిపోయి ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు కట్టుకున్నాం కదా నా బట్టలు నువ్వు కట్టేసుకో విడిపోతాం ఈరోజు స్నేహధర్మంగా అలా బట్ట కట్టేసుకుని వెళ్ళిపోయి ఉండుంటే కథ ఇంకోలా ఉండుండేది కానీ ఆవిడండి నీ బట్ట నేను కట్టుకోనా ఏంటి మా నాన్న మహాతపస్వి శుక్రాచార్యుల వారు ఇదే చెప్తుంది ఎప్పుడు చెప్పిన ఇది అహంకారానికి కారణం మా నాన్నగారు మహాతపస్వి నువ్వే నీకే ఉంది నీకేమైనా ఉందా నీకెందుకు అహంకారం నువ్వేమైనా మారుతున్నావా ఆయనతో కలిసి కూతురుగా ఉన్నావుగా మరి ఏం నేర్చుకుంటున్నావు నాన్నగారి దగ్గరే అంటే మౌఢ్యంతో కూడిన హృదయాలు అలా ఉంటాయి కాబట్టి ఇదిగో మా నాన్న మోచేకి నీళ్లు తాగి మీ రాజు బతుకుతున్నాడు ఈయన బ్రతికిస్తే చచ్చిపోయిన రాక్షసులందరూ బతుకుతున్నాడు బతికారు కాబట్టి మీ నాన్నకి రాజ్యం నిలబడింది నేనంత గొప్ప పుటక పుట్టిందండి ఎంత అహంకారం ఎక్కడికెక్కడికి వెళ్ళిందో చూడండి ఇంత గొప్ప పుటక పుట్టిన నాకు నీకు పోలిక నీ బట్ట నేను కట్టుకోనా నా బట్టలు నాకి నీ బట్టలు కట్టుకో నేను కట్టుకోను అలా బట్ట నీ బట్టలు అంటే పిల్లలు కదండి షర్మిషట్ కూడా కోపం ఎందువల్ల కోపం వచ్చింది తన తండ్రిని నింద చేసింది ఆమె తండ్రికి పెద్ద పీట వేసుకుంది అంతవరకు బానే ఉంది నేను కట్టుకోను అంటే ఒకలా ఉండుండేది ఆయన ఆవిడ తండ్రిని నింద చేస్తే ఆ పిల్లకి కోపం వచ్చింది సహజం కదా అది అందున ఆడపిల్లలకి చిత్రం ఏంటంటే తండ్రి మీద చాలా ప్రేమ ఉంటుంది అసలు లోకంలో చాలా విచిత్రమైన విషయం ఏంటో తెలుసాండి కొడుకు కూతురులో తండ్రి మీద చాలా ప్రేమ ఎవరికి ఉంటుందంటే కూతురికే ఉంటుంది తల్లి మీద ప్రేమ ఎవరికి ఉంటుందో తెలుసా అండి కొడుకు ఉంటుంది అమ్మ నాన్నగారు అంటే పిచ్చి ప్రేమ నిజానికి కూతురుదే అది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అసలు ఇలా ఎలా వచ్చిందా అనిపిస్తుంది తండ్రి విషయంలో ఎంత స్వాతంత్ర్యం తీసుకుంటారో తెలుసా ఆడపిల్లలు ఆశ్చర్యపోతాం అమ్మో ఒక్కొక్కసారి ఏమిటి వీళ్ళు ప్రేమలో ఇలా మాట్లాడేస్తున్నారు ఇలా మాట్లాడడం అన్నది ఎవరైనా చేస్తారా నాతో అనిపిస్తుంది తండ్రులకి ఏమిటో నాన్నగారండి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు డైరీ అంతా డేట్లు ఇలా మీరు అస్తమాన ఉపన్యాసాలు చెప్పి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఒప్పుకోండి నేను చెప్తున్నాను ఇక నుంచి ప్రతి నెల మీరు పది రోజుల కన్నా డేట్లు కనపడడానికి వీల్లేదు ఉపన్యాసాలకి మీ డైరీలో అంటుందంటే కూతురు ప్రేమతో ఆన కడుపున పుట్టిన పిల్ల తాను చారు పప్పు నెయ్యి గట్టిగా నలిపి నోట్లో ముద్దలు పెడితే తిన్న పిల్ల తను ఇచ్చే డేట్ల గురించి అంత పాకు చెప్పి నేను చూస్తాను మీ డైరీ ఎంటుంది అంటే అధికారం కాదు ప్రేమ అమ్మో మా నాన్నగారు మా నాన్నగారు ఆరోగ్యం ఎక్కడ పాడైపోతుందో అని బెంగ ఆడపిల్లల ప్రేమే ప్రేమ అండి తండ్రి ఎందు కాబట్టి ఇప్పుడు ఆ సిరిష్టకందుకు కోపం వచ్చింది మా నాన్నగారు ఇంత మాట అంటుందా అని ఆవిడంది మాయయ్యకు బాయక పని చేయుచు దీవించి ప్రియము చెప్పుచు నుండు విండి మహిమలు నా యొద్ద పలుక నీకు ననయులేదే మా నాన్నగారిని అంటున్నావు మీ నాన్నగారు ఏం చేస్తుంటారో తెలుసా మా నాన్నగారి దగ్గరికి వచ్చి ప్రియమైన మాటలాడి మా నాన్నగారి కచ్చతలేసి ఆశీర్వచనం చేసి మా నాన్నగారు సంభావన ఇస్తే సంభావన బుచ్చుకొని ఇంటికి వెళ్ళి బతుకుతూ ఉంటారు ఆ డబ్బుతోటే నువ్వు ఈ బట్టలు కొనుక్కుని తిట్నావు ఈ బట్టలు మా నాన్నగారు ఇచ్చిన డబ్బులతో కొనవే నావే ఈ బట్టలు కాబట్టి అన్యాపదేశంగా ఇవన్నీ నా ఎలా అవుతాయి కాబట్టి మీ అయ్యే మా అయ్యని సేవిస్తారు ఇంకా నువ్వు నన్ను సేవించి మీ నా బట్టలను కట్టుకోవడానికి నీకేమిటి అభ్యంతరం ఏమిటి మా నాన్నగారిని అంటున్నావు మా నాన్నగారే గొప్ప మా నాన్నగారి మోచేసి నీళ్ళు మీ నాన్నగారి తాగుతున్నట్టండి వరకు పరిగిలిపోయిందో చూడండి గొడవ ఒకళ్ళ అహంకారం చిచ్చు ఎన్ని చోట్లకి రగిలిందో చూడండి అని ఇద్దరి మధ్య గొడవ వచ్చింది అధికారము అన్నది ఒకటి ఉంటుంది కదా లోకంలో ఆమె రాజు కూతురు కాబట్టి ఇద్దరి మధ్య గొడవ రానంత కాలం ఇద్దరితోనూ సమానంగా ఉంటారు అందరూ ఎప్పుడైతే నా వేపా ఆవిడ వేపా అనగానే అందరూ వేపు ఎటు వెనక ఎవరి వెనకాల నిలిచుంటారు శర్మిష్ట వెనకాతల నిలిచి కాబట్టి కోపం వచ్చి శర్మిస్తే ఏం చేసిందంటే ఇంతమంది సహాయంతో ఈ దేవయానుడు పట్టుకుని ఈడి చేసి నూతులతోహిసి వెళ్ళిపోయి ఈవిడ ఆ నూతులో పడిపోయి ఉండిపోయి ఓ పెద్ద లత్త కొట్టి దొరికితే దాన్ని పట్టుకుని వ్రేలాడుతోంది వ్రేలాడుతూ బాధపడుతోంది ఏడుస్తోంది సహజంగా వీళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు సాయంకాలం అయిపోయింది పుత్రికా ప్రేమ ఉన్నవాడు కదా శుక్రాచార్యుల వారు ఏంటి అమ్మాయి ఇంకా రాలేదు అని ఆయనకి బాధ వేసింది బాధ వేసి గూర్ణిక అని ఆ దేవయాని యొక్క పరిచారిక సేవకురాలు ఆవిడ్ని పంపించాడు వెళ్ళవే ఎక్కడుందో చూడవే నా కూతురని ఆ పిల్ల వెళ్ళి వెతకపోతోంది ఈలోగా ఆ వనంలో వేటాడడం కోసం అని చెప్పి యయాపి అనబడేటటువంటి ఒక మహారాజు గారు వచ్చాడు ఆయన నహుషుని యొక్క కుమారుడు మహానుభావుడు సుక్షత్రియుడు ఆయన వచ్చి ఈవిడు ఏడుపులు విన్నాడు విని గబగబా వెళ్లి ఇచ్చినవాడు ఎడంచి ఎరం ఇవ్వడు కదండి కుడిచేయ్యే కదా ఇస్తాడు కుడిచేయి ఇచ్చి పట్టుకో పైకి లాగుతానన్నాడు ది దీర్ఘబాహు ఆజానబాహు అన్నట్లు సుక్షత్రియుడు అంత గొప్ప సాముద్రికానికి నిలబడగలిగినటువంటి స్వరూపం అది కాబట్టి ఆ చెయ్యిలా అందిస్తే ఆ పొడవైన చెయ్యిని తన పొడవైన చేత్తో అందుకుందాడు అందుకుంటే ఆయన ఆ చేత్తో పైకి లాగేశాడు లాగేస్తే పైకి వచ్చిన తర్వాత అన్నాడు చంటి పిల్ల కాదుగా నూతిలో పడిపోవడానికి నూతులో ఎలా పండావు అహంకారం ఉంటుందో అక్కడ బద్ధాలు వస్తాయి ఎందుకనంటే అవునండి నా బట్టలు కట్టుకుందని దెబ్బాడేనా అందుకు నన్ను తోసేసిందండి అన్నా అన్నాదనుకోండి ఆ పాట దానికి దెబ్బాడచ్చా అమ్మాయిని అడుగుతుంటా మళ్ళీ అదో దెబ్బ అందుకు నావిడింది నేనే యామర పాటను పడిపోయాను ఎన్నో స్థాయి చూడండి అబద్ధాలు ఎక్కడి నుంచి వచ్చాయి అహంకారంలోంచి వచ్చాయి కాబట్టి ఏదో పరాకుగా ఉన్నాను నూతిలో పడిపోయానండి సమయానికి వచ్చారు పైకి లాగారు చాలా కృతజ్ఞరాలని అని సరే చాలా సంతోషం ఉన్నాడు ఏ ఆకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ అటుగా వెడుతోంది వెడుతుంటే గూర్మిగా ఎదురొచ్చింది అప్పటి వరకు దేవయాని మనసులో నేను రాను అందాము ఇంటికి అన్న భావన ఉన్నట్టుగా మనకి కథాపరంగా తోచదు కానీ మీరు చూడండి వాడికి అన్నం తిందామా ఇవాళ అన్నం మానేద్దామా అని నిర్ణయం ఏమి ఉండదు పిల్లాడు అలకొచ్చినప్పుడు వాడు ఏడుస్తూ కూర్చుని ఉంటాడు కోపంగా అమ్మ అన్నానికి రా రాందనుకోండి నేను రాను నేను ఇవాళ అంటే అది ఎప్పుడు తీసుకున్న నిర్ణయం రమ్మంటే రానన్నాం అలక అనమాట అలకెందుకు నన్ను కొట్టడా అదే అదే నాన్న కాకపోతే ఎవరు కొడతారు తప్పు చేశాను కాబట్టి రెండు దెబ్బలు వేశారు అని అమ్మ పిలిస్తే అన్నం తినకపోతే ఇదే నిరవరిగ నిరాహార రీచ్ఛ అవే సరికేజీ ఇట్లే రీకేజీ ఉంటుందా అని వెంటనే ఆ పిల్లాడి వెళ్ళి తినేడు కాబట్టి అలా కాకుండా అమ్మ మీద అలిగాడు అనుకోండి నేను రానన్నాను కంటే కదా కాబట్టి అప్పటికప్పుడు వచ్చిన ప్రతిపాదనకు అప్పటికప్పుడు అలకతో మాట్లాడినట్టు అహంకారంతో తెలిసి తెలియనితనంతో మాట్లాడినట్టు ఈ తెలిసి తెలియనితనం ఒకటి పక్కన వచ్చి చేరడం ఇంకా పెద్ద ప్రమాదం అహంకారం దానికి తోడు తెలిసి తెలియనితనం రెండు చేయరా ఈ దేవయాని దగ్గర ఇప్పుడు ఆవిడండి నేను రాణించింది మరి ఇంటికి రాకపోతే ఏం చేస్తాను ఇలా అడవిలో ఉంటాను ఎందుకు అడివిలో అడవిలో ఆది వృషపరపుడు రాజ్యం వృషపర్గుడి కూతురు నన్ను అవమానించింది నేను రాను నేను ఉన్నాను అడిగిలోనే ఉంటాను ఏపులో వస్తే ప్రదినే శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం కరచరణకృతం వా వాణమేజం వానసం వాధం విహితమ విహితం సర్వమేత్తమస్వా శివ శివ కరుణా శ్రీ సర్వం శ్రీ ఉమామహేశ్వర పద స్వస్తి